నరకాసుర పాలన నచ్చకే వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి ప్రజలు క్యూ కడుతున్నారంటూ తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభారాజా అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం 17వ వార్డులో షేక్ నూరి ఆధ్వర్యంలో బొదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభారాజా అధ్యక్షతన సుమారు 100 మందికి పైగా వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా సత్యప్రభారాజా మాట్లాడుతూ దివంగత నేత తన భర్త రాజా చేసిన సేవలకు నియోజకవర్గ ప్రజలు తన వెంటే అండగా ఉన్నారని, ఆయన ఆశయ సాధనకు కృషి చేస్తానని అన్నారు. ఈ ఎన్నికలలో తనను అఖండ మెజార్టీతో గెలిపించి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని ఆమె కోరారు.
నగర పంచాయతీలో 17వ వార్డులో మీరందరూ కూడా సాదరంగా ఆహ్వానించి మరి అభినందనలు తెలియజేసి ఆమెకు, అలాగే మీ యొక్క సపోర్ట్ను రేపు రాబోయే రోజుల్లో మేమందరం కూడా మీ వెంట ఉంటాము. రేపు రాబోయే రోజుల్లో జరిగే ఎన్నికల్లో మిమ్మల్ని అఖండ మెజారిటీతో గెలిపిస్తాము, మీకు ఓటు వేస్తామని చెప్పి మీరందరూ కూడా ఎంతో సంతోషకరమైన వాతావరణం. మరి ఈ రోజు మరి మేడం గారిని మీ ఇంటి వద్దకు ఆహ్వానించుకున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలమ్మా. మరి ఎప్పుడు చూడని విధంగా ఏలేశ్వరం నగర పంచాయతీ కానీ అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గానికి కానీ ఒక అభివృద్ధి బాటలో నడపడానికి మరి కృతనిశ్చయంతో రాజా గారు ఇచ్చిన ఆశయాలు ఏమైతే ఉన్నాయో, హామీలు ఏమైతే ఉన్నాయో, ప్రజలకు ఇచ్చిన భరోసాలు ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా ఆమె తీసుకుని మరి మీ అందరి కోరికపై మీ అందరి అభిమానాన్ని కూడా చూరగొని ఆవిడ రేపు రాబోయే రోజుల్లో మనకు అన్ని పనులు కూడా చక్కబెట్టడానికి మరి మనందరి ముందు కూడా రావడం జరిగిందమ్మా మన అభిమాన నాయకురాలు. మరి రేపు పొద్దున మీరందరూ కూడా మీ ఎందుచేతనంటే ఈ విషయం చెప్పేది, ఆమె మన ఏలేశ్వరం అమ్మాయి, ఏలేశ్వరం ఆడపడుచు, ఏలేశ్వరం పుట్టి పెరిగి ఇక్కడే చదువుకున్న అమ్మాయి, ఇక్కడే వివాహం చేసుకున్న అమ్మాయి. కాబట్టి మన ఇంటి ఆడపడుచు మన ఇంట్లో ఉంటే, మనకి ఎమ్మెల్యేగా ఉంటే రేపు రాబోయే రోజుల్లో మనకి ఏ సమస్య వచ్చినా మనకి ధైర్యంగా మనం అడిగి చేయించుకునే చనువు మనందరికీ ఉంటుంది. కాబట్టి ఆమె మనందరి ముందుకు వచ్చి ఏలేశ్వరాన్ని కొద్దిగా ఎక్కువగా కూడా అభిమానించి రేపు రాబోయే రోజుల్లో మనందరికీ సేవ చేయడానికి సిద్ధంగా ఉందమ్మా ఆమె. మరి మీ అందరూ ఆశీర్వాదాలు ఆవిడకి అందించాలని చెప్పి మీ అందరూ కూడా రేపు అఖండ మెజారిటీతోటి మీ బంధువులకు ఎక్కడున్నా సరే నియోజకవర్గంలో అందరికీ కూడా తెలియజేసి మన సత్యబాబు రాజు గారిని గెలిపించాలి, తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి అని చెప్పి మీరందరూ కూడా మీరు తప్పకుండా సైకిల్ గుర్తుపై ఓటేసి మన సత్యబాబు రాజు గారిని గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలమ్మా. పాత్రికేయ మిత్రులు కూడా ధన్యవాదాలు. Thank you very much అండి.
మీ అందరి ఆరాధ్య నాయకుడు వరుపుల రాజా గారి సతీమణి మీద ఉన్నటువంటి గౌరవంతో ఈరోజు అపూర్వ స్వాగతాన్ని పలికి సత్యప్రభ గారి సమక్షంలో పార్టీలో జాయిన్ అవుతాం. మేము కూడా వారి యొక్క విజయంలో పాత్ర పోషిస్తామని చెప్పి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహిళా మాతలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కాలం తక్కువ ఉంది కాబట్టి మీరందరూ కూడా వచ్చి మేడం గారి సమక్షంలో కండువాలు వేసుకుంటే తదుపరి మేడం గారు మాట్లాడిన తర్వాత మన ఈ వీధిలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేసుకుంటూ కండువాలు వేసుకునే వాళ్ళు అందరూ వరుసగా రావాల్సిందిగా కోరుతున్నాను.
నాతో పాటు చేసిన ఏలేశ్వరం మండల నాయకులకు, ఏలేశ్వరం నగర పంచాయతీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు 17వ వార్డులో వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి మాతో పాటు ప్రయాణం చేయడానికి సిద్ధమయ్యి మాతో పాటు మా కుటుంబ సభ్యులుగా మారడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అమ్మలకు, అక్క చెల్లెలకు, అలాగే సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఈరోజు మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులు లాంటి లా అయ్యారు. ఖచ్చితంగా మీ అందరి అండదండలు. ముఖ్యంగా మీకు మరొక విషయం చెప్పాలి, నేను మీ ఇంటి ఆడపడుచుని, ఏలేశ్వరం ఆడబిడ్డని, మీరందరూ నా కుటుంబ సభ్యులు అనుకుంటూ నేను ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టాను. ఖచ్చితంగా మీరు మీ అభిమాన నాయకుడు వరుపుల రాజా గారి వెంట ఏ నమ్మకంతో అయితే ఆయన వెంట ప్రయాణం చేసి ఆయన అదే విధంగా ఆయన మీద చూపించిన అండదండ, ఆయన చూపించిన అభిమానాన్ని మీరు ఒక నాయకురాలుగా నన్ను చూడొద్దు, మీ ఇంటి ఆడబిడ్డగా చూడండి.
రీసౌండ్ వచ్చేది.
మీ తోటి అక్కగా, చెల్లిగా, అమ్మగా అందరినీ చూసి, నన్ను చూసి మీ ఇంట్లో ఆడబిడ్డను మీరు ఎలా చెయ్యి పట్టుకుని నడిపించి ముందుకు నడిపిస్తారో అదే విధంగా నన్ను కూడా ఆశీర్వదించి దీవించి నాకు అండగా నిలబడతారు అని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి అండదండలతో రాబోయే కాలంలో ఖచ్చితంగా ఏలేశ్వరం నగర పంచాయతీ అభివృద్ధి అనేది మనం ముందుకు తీసుకెళ్తాం. మీ అందరికీ కూడా నేను అండగా నిలబడి మీరు ఏ నమ్మకంతో అయితే ఈరోజు నాతో పాటు ప్రయాణం చేయడానికి సిద్ధమయ్యారో ఆ నమ్మకాన్ని నిలబెడతానని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నేను హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు నుంచి మీరు కూడా నా కుటుంబ సభ్యులు, నాతో పాటు మనం ప్రయాణం చేయడానికి సిద్ధమయ్యాం. ప్రతి ఒక్కరికి కూడా నాకు కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. సమయం ఎక్కువ లేని వల్ల మనం తర్వాతి కార్యక్రమానికి బయలుదేరదాం. మరొక్కసారి మీ ఇంటి ఆడబిడ్డని మీ అందరి మీద నమ్మకంతో ఈరోజు నేను ఇక్కడ ఇలా నిలబడడం జరిగింది. నన్ను దీవిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. ధన్యవాదాలు.
రెడ్డి గారు రండి. నాన్నగారిని మీరు అందరూ దగ్గర ఉండి గెలిపించాలి. మంచిగా మన ఇంటి ఆడపడుచు ఇలాంటి అమ్మాయి అండి మంచిగా.
ఒక్కసారి లేకపోతే అలాగే వెళ్ళిపోండి, అవతలకి వెళ్ళిపోండి. రైట్.
బాబాయ్ మీరు మా వార్డు అమ్మాయి. మీరు తీసుకోండి ముందు.